Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పేసేయండి. చాలా చాలా లేజీగా లెగిచాం. ఇంకా లేవగానే కొంచెం బ్రేక్‌ఫాస్ట్ చేసేసి రిలాక్స్ అయ్యానన్నమాట. యాక్చువల్లీ వ్లాగ్ చేయలేదు. అంటే ఎందుకో ఈరోజు క్లీనింగ్ అంతా కూడా చేసుకుంటున్నాను అందుకని. మళ్ళీ గుర్తొచ్చింది, అరే నిన్న చేప కలిపి పెట్టాం కదా, అది ఫ్రై చేసుకోవాలి అని. సరే వ్లాగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంక ఇప్పుడు మొదలెట్టా అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, లక్కీ కూర్చొని బట్టలు ఫోల్డ్ చేసుకుంటున్నాడు. అంటే ఈరోజు చాలా ఎక్కువ పనుంది కాబట్టి, అంటే ఎక్కువ పనుందని కాదు, పిల్లలకి కొన్ని పనులు నేర్పాలి, పెద్దెదుగుతున్నారు కాబట్టి. సో అందుకోసం అని చెప్పేసి వాడి బట్టలు వాడు ఫోల్డ్ చేసుకొని ర్యాక్‌లో పెట్టుకోవాలన్నమాట. అది ఇంకా అలాగే హరిగారు కూడా. లవ్లీ ఏమో తన బట్టలు ఫోల్డ్ చేసుకుంటది. ఇలా పనులైతే చెప్తాను వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కిచెన్‌లోకి వెళ్ళిపోదానండి. మెస్సీ మెస్సీగా ఉండేదాన్ని మాత్రం ఇగ్నోర్ చేసేసేయండి. ఆల్రెడీ మీకు చెప్పా కదా సర్దుకుంటున్నా కిచెన్ అని. ఇక్కడ బెల్లం దోశ వేసిచ్చాను లవ్లీకి, తినలేదు. చెప్పాక మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేశానని. ఇంక ఇక్కడ అన్నం కూడా అయిపోయిందండి. రైస్ కూడా పెట్టేశాను ఆల్రెడీ. అంటే మనకి ఎన్ని పనులున్నా సరే టైంకి తినాలి కాబట్టి ఇంకా ఇది చేసుకుంటూ అలా చేసుకుంటున్నాం అంతే. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పప్పు చేశాను. చేప ఉంది కాబట్టి పప్పు చారులాగా చేసుకొని చేప ఫ్రై చేసుకుంటే బాగుంటుందనిపించి ఇంక ఇలా చేసుకున్నాను. అయితే మునక్కాయలు 2 ఉన్నాయి, అందుకని దాంట్లో వేసాను అన్నమాట. మునక్కాయ పప్పు చారులా బాగుంటుందని చెప్పి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కడాయిలో ఆయిల్ వేసి దాంట్లో పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చెనపప్పు ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా ఒకటి ఉంచా అన్నమాట పక్కన పోపులో వేసుకోవడానికి. ఆ ఉల్లిపాయలు కూడా దీంట్లో వేసేసాను. తర్వాత వచ్చేసి ఏంటంటే కరివేపాకు, ఇంగువ ఇవన్నీ కూడా కొంచెం ఇది బ్రౌన్ కలర్‌లో ఫ్రై అయ్యాక అప్పుడు వేద్దామని చెప్పి ఇంక వేయలేదండి. అయితే చాలామంది రీసెంట్‌గా ఒక వీడియో కింద కామెంట్ వచ్చిందన్నమాట. Interviews గురించి మీరు ఎందుకు అప్డేట్ ఇవ్వలేదు అని. నిజం చెప్పాలంటే అసలు ఇంటర్వ్యూస్ ఇవ్వడమే నాకు ఇంట్రెస్ట్ లేదండి. ఎందుకంటే ఒకటి, ఈ ఇంటర్వ్యూల వల్లనో, లేకపోతే ఇంకొకటి వల్లనో, ఇంకొకటి వల్లనో నేనైతే ఫేమస్ అవ్వలేదు. నిజం చెప్పాలంటే మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల, నా కష్టం వల్ల నేను ఎదిగానండి. ఆహ్, అంటే ఎవరితోన్నా కొలాబరేషన్ చేస్తేనో, లేకపోతే అలా నేను ఎవరితో కొలాబరేషన్ కూడా చేయలేదు నిజం చెప్పాలంటే. నా కష్టంతో నా వ్లాగ్స్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నాకింత పాపులారిటీ ఇచ్చిన వాళ్ళే తప్ప, ఇలా నేను చేయలేదు. అలా చేసుకోవచ్చు, తప్పేం లేదు. బట్ ఒక క్లారిటీ ఇస్తున్నా అన్నమాట. ఎందుకంటే ఇంటర్వ్యూ గురించి అప్డేట్ ఇవ్వండి అని అడిగారు. దాంట్లో తప్పేముంది అమూల్య అనుకోవచ్చు మీరు. తప్పేం లేదు. దాని కింద వస్తుంటాయి చూసారా కామెంట్స్, వాటికి నేను కొంచెం ఆన్సర్ అనేది ఇద్దాం అనుకున్నాను. నిజం చెప్పాలంటే ఆ! ఆదాన్ టీవీలో నేను ఇంటర్వ్యూకి పిలిచారు. నిజం అంటే ఎప్పటినుంచో చాలా మెసేజెస్ వస్తున్నాయండి. కొన్ని ఛానెల్స్‌కి ఇంటర్వ్యూస్ ఇమ్మని. నేను కొంచెం బిజీ బిజీగా ఉండి ఈ శారీ బిజినెస్‌లని అవని ఇవని సర్లే ఎందుకు ఇంటర్వ్యూస్ అని అనుకున్నాను. కానీ చాలామంది ఇస్తున్నారు గదా! చూద్దాం మనం కూడా. మా పిల్లలేంటి ఇవ్వు మమ్మీ, ఇవ్వు మమ్మీ అంటే సరే ఒక అటెన్షన్ గ్రాబ్ చేసుకుందాం అన్న ఒక ఉద్దేశంతోటి వెళ్ళాను. వాళ్ళేం మనకు డబ్బులివ్వరండి. నిజం చెప్పాలంటే ఆదాన్ టీవీ వాళ్ళైతే కనీసం ఒక వాటర్ బాటిల్ కూడా ఇవ్వలేదు వెళ్ళినప్పుడు. అలాగే వాళ్ళేంటంటే వీడియో పెట్టింది కూడా నాకు అప్డేట్ ఇవ్వలేదన్నమాట. అందుకే అప్పుడు కూడా అప్డేట్ ఇవ్వలేదు నేను. కానీ నేనే రిక్వెస్ట్ చేసి పెట్టండి ఇన్‌స్టాలో కట్ చేయండి అంటే కట్ చేశారు. ప్రోమో. దాన్ని బెట్టి అసలు ఒక 12 అవర్స్ కూడా ఉంచలేదు ఆయన సుధీర్ రెడ్డి. వెంటనే డిలీట్ చేశాడన్నమాట. ఇంక సర్లే లైట్ తీసుకున్నా, పిచ్చ లైట్ తీసుకున్నా పోన్లే తియ్యని. నెక్స్ట్ వచ్చేసి ఇంక మనం టీవీ ఇంటర్వ్యూ ఇచ్చాను. వాళ్ళేంటంటే కనీసం నాకు వీడియో పెడుతున్నామని కూడా అప్డేట్ ఇవ్వలేదు. అందుకే నేను అప్డేట్ ఇవ్వలేదు తప్ప, నాకు ఆ ఇంటర్వ్యూ నచ్చకపోవడం గానీ, ఇట్లాంటివి ఏం లేవు. ఎందుకు వాళ్ళు మనకు అప్డేట్ ఇవ్వనప్పుడు, నన్ను ట్యాగ్ చేయనప్పుడు నేను మాత్రం ఎందుకు చెప్పాలి ఇంటర్వ్యూ చూడండి అని? నాకు దానివల్ల ఏం యూజ్ లేదు గదా! వాళ్ళే నిజం చెప్పాలంటే వీళ్ళే కొంచెం బెటర్. వాటర్ బాటిల్ అన్నా ఇచ్చారు. వాళ్ళేం పైసలివ్వలు ఇవ్వరు మనకి ఇంటర్వ్యూస్ కోసం. మనకు నచ్చితే మనం వెళ్ళి ఇంటర్వ్యూ ఇవ్వచ్చు. లేదంటే లేదు. కానీ ఏంటంటే మనం ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా మనకు కొంచెం అప్డేట్ ఇస్తే, అంటే ఈరోజు ఇంటర్వ్యూ పెడుతున్నాం మేడం పెట్టండి అని చెప్పి మనకు ట్యాగ్ చేస్తే, అప్పుడు నేను ప్రమోట్ చేస్తా గానీ, నేనెందుకు పనిగట్టుకొని ప్రమోట్ చేస్తాను? నచ్చే ఇంటర్వ్యూ ఇచ్చాను. బట్ మనల్ని వాళ్ళెలా ట్రీట్ చేస్తారో, మనం గూడా వాళ్ళని అలా ట్రీట్ చేయాలని యూట్యూబ్‌కొచ్చిన తర్వాతే నేను నేర్చుకున్నా అన్నమాట. అంతే తప్ప అంతకు మించి రీజన్ ఏం లేదు చెప్పడానికి. కావాలంటే వెళ్ళి చూసుకోండి ఉన్నాయి. ఆదాన్ టీవీలో ఉంది, మనం టీవీలో ఉంది, అమూల్యాస్ కిచెన్ అని కొట్టగానే వచ్చేస్తాయి. ఇంటర్వ్యూ గురించి పర్టిక్యులర్‌గా నేను అప్డేట్ ఇవ్వడం ఎందుకు? వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి నేను ఇవ్వాలనుకోలేదు అంతే. నాకు ఇంటర్వ్యూ నచ్చే నేను ఇంటర్వ్యూస్ ఇచ్చాను. వెళ్ళి చూడండి. కానీ వాళ్ళేంటంటే నాకు అప్డేట్ ఇవ్వలేదు. నన్నెక్కడ కూడా ట్యాగ్ చేయలేదు. అందుకోసం అని చెప్పి నేను కూడా మీకు ఏ అప్డేటు ఇవ్వలేదు. చెప్పలేదు కూడా ఇంటర్వ్యూస్ పబ్లిష్ అయ్యాయి చూడండని. సో, ఆ వ్యూస్ వల్ల నాకేం యూజ్ లేదు కదా! అందుకే నేను చెప్పలేదు. ఓకేనా? కావాలంటే వెళ్ళి చూడండి. చాలామంది మా అత్త, మామయ్య గురించి అడుగుతుంటారు గదా! ఈ మనం టీవీలో ఇంటర్వ్యూ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తది. మీ అమ్మోళ్ళే కనపడతారు. మీ అత్తోళ్ళు కనపడరంటే, మా అత్త, మా మామయ్య చనిపోయి చాలా సంవత్సరాలయింది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఎవరన్నా కామెంట్ అట్లా చేసినప్పుడు ప్లీజ్ ఎవరన్నా తెలిసినోళ్ళుంటారు గదా! అంటే ఫ్రీక్వెంట్‌గా నా వ్లాగ్స్ చూసేవాళ్ళు. వాళ్ళకి ఆన్సర్ ఇవ్వండి. మా అత్త, మా మావయ్య లేరు, చనిపోయారు అని. నాకు హరిగారికి లేని ప్రాబ్లమ్. మీకేంటో నాకర్థం కావట్లేదు.
వ్యూస్ తక్కువొచ్చినా ఈ కొంచెం నెగటివిటీ స్ప్రెడ్ చేయాలనుకునే వాళ్ళొచ్చి ఓ పడిపోతా ఉంటారు మీద. కొంచెం ప్రశాంతంగా ఉండండి బాబు. ఉండండి, ఉండనివ్వండి. సరేనా? అడగడం తప్పేముంది? సోషల్ మీడియాకొచ్చాక ఇవన్నీ కామను. ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఇలాంటి కామెంట్లు పెట్టకండి. మాకు గూడా తెలుసు సోషల్ మీడియాకొచ్చామని. అలా వచ్చామని చెప్పి ఇంక ప్రతిదీ ఆన్సర్ ఇచ్చుకుంటా పోలేం గదా! ఎన్ని సార్లు చెప్పాలి మీకు మా అత్త, మా మావయ్య లేరు చనిపోయారని? ఆ! మా అత్తయ్య చనిపోయినప్పుడు వీడియో పెట్టున్నాను. అలాగే మా మామయ్య వీళ్ళంతా అడుగుతున్నారని చెప్పాను. హరిగారు చెప్పారు. ఇంకేంటి ప్రాబ్లమ్ మీకు? మా ఫ్యామిలీస్ మేము హ్యాపీగానే ఉన్నాం. మీ బాధేంటో నాకర్థం కావట్లేదు. వీడియోలో చూపిస్తేనే లేకపోతే వీడియోలో చెప్తేనే ప్రేమున్నట్టా? లేకపోతే లేనట్టా? సో, అందరికి అన్ని సిట్యుయేషన్స్ ఉండవు. హరిగారికి వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న లేరు. అన్నీ మా అమ్మ, మా నాన్నే. నేనే మెయిను. ఓకే. మా ఫ్యామిలీ మేమే. అలా అని మేము ఎవ్వరికీ గొడవలు లేము. అలా అని ఎవరికీ దూరంగా గూడా లేము. అన్నీ మాకు తెలుసు ఎలా ఉండాలి ఎవరితో, ఏం చేయాలి ఎవరికి అని. సో, ప్రతిదీ వచ్చి మీరే ఉద్ధరిచ్చేసినట్టు మాట్లాడకండి. దయచేసి ఇంకన్నా మానుకోండి. మీ అత్త, మీ మామయ్య ఎందుకుండరు అని. మీరెళ్ళిపోయిన తీసుకురా పోండి. చచ్చిపోయిన మా అత్త, మా మామని పైకెళ్ళి. అమూల్యని ఇలా టార్చర్ పెడుతున్నారు. వాళ్ళ వ్లాగులంట కనపడదు రండని చెప్పండి ఒకసారి వచ్చి కనపడన్నా పోతారు. కొంచెం మానుకోండి. కొంచెం ఆలోచించండి. ప్రశాంతంగా ఉండండి. ఉండనివ్వండి దయచేసి ప్లీజ్. ఇక్కడ చేప ఫ్రై చేశానండి మా పిన్ని స్టైల్‌లో. ఏంటంటే మా పిన్ని ఇక్కడ కార్న్ ఫ్లోర్ ఎయదు. బట్ నేను వేశాను. అది ఎక్కడ మసాలా అంతా ఊడి ఆయిల్‌లో వెళ్ళిపోతదని చెప్పి. ఇంక పిల్లలకు కూడా ఇచ్చేసాను. కొంచెం ఫుడ్ కలర్ ఎక్కువైంది గానీ టేస్ట్ మాత్రం భలే ఉన్నింది. కొంచెం సాల్ట్ వేసునుంటే ఇంకా బావుండే. సో, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియోతోన కొంచెం నెగటివిటీస్ స్టాప్ చేస్తారా? ఇంటర్వ్యూ గురించి అడగడం మానుకుంటారనుకుంటున్నా. ఎవరైనా సరే వాళ్ళనే కాదు ఎవరైనా మనకు give respect and take respect లాగా మనకు రెస్పెక్ట్ ఇస్తేనే మనం కూడా వాళ్ళకిస్తాం. అంతేనా?